అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఇరవై విడత పీఎం కిసాన్కి సంబంధించి మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మనకు ముందుగా చూసుకుంటే మనకు ఈ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామన్నారు. ఈ నెల ముప్పై నుంచి, అంటే మార్చి ముప్పై తారీఖు నుంచి అవకాశం ఇస్తామన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమైంది. మరి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో మరి తప్పనిసరిగా నిన్నటి నుంచి మనకు రిజిస్ట్రేషన్స్ ప్రారంభమయ్యాయి కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఏపీలో ఉన్న రైతులు ఎక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, పీఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి, మరి తెలంగాణలో ఉన్న రైతులు ఎక్కడ పీఎం కిసాన్కి అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అప్లై చేసుకోవడానికి అని కూడా చెప్తాను. మీరు వీలైతే మీ ఇంట్లో కూర్చునే మీరు మీ ఫోన్లో పీఎం కిసాన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను. మరి pm kisan డబ్బులు అనేది మరి pm kisan డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ప్రతి రైతన్నకు కూడా. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రతి ఏడాది కూడా వారికి మూడు విడతల్లో pm kisan సాయాన్ని అందిస్తూ ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ విధంగా మీకు డబ్బులు అయితే జమ కానున్నటువంటి నేపథ్యంలో ఈ pm kisan ఇరవై విడత మీకు రావాలంటే మీరు కొత్తగా అప్లై చేసుకోవాలి. మరి గతంలో pm kisan డబ్బులు పడుతూ ఉన్నవారైతే మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఎవరైనా కొత్త రైతులు ఉంటే వారికి రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమైంది. మీరు ఈ రోజు నుంచి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ తేదీన, అంటే ఈ నెల చివరిలో ఈ తేదీన మీకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఈ తేదీ నుంచి కూడా మీకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా ఇరవై విడత నుంచి కూడా pm kisan సాయాన్ని పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఒకవేళ పదివేల రూపాయలు కనుక పెంచితే ఈ పదివేల రూపాయలను ఏ విధంగా మూడు విడతల్లో ఏ విధంగా పంపిణీ చేస్తారో అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఆపకుండా లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి, మాకు ప్రతి సమాచారం కూడా రావాలి, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మేము మా ఫోన్లో ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది సబ్స్క్రైబ్ అనే బటన్ నల్ల కలర్లో. మరి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అని ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. మరిన్ని అప్డేట్స్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరింత సమాచారం మీకోసం మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి పీఎం కిసాన్కి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు సమాచారాన్ని ఇస్తాను. మరి వివరాల్లోకి వెళ్తే ముందుగా మనకు ఈ pm kisan డబ్బులు రావాలంటే ఆల్రెడీ ఏంటంటే ప్రభుత్వం పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ను విడుదల చేసింది. మరి గతంలో మీకు pm kisan డబ్బులు వస్తూ ఉంటే ఇబ్బంది లేదు. అంటే ఎవరైతే పాత రైతులు ఉన్నారో ఆ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి కూడా మీరు pm kisan డబ్బులు పొందుతూ ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి pm kisan డబ్బులు అయితే మీకు ఇప్పుడు కూడా ఇరవై విడత మీరు మళ్ళీ కొత్తగా ఏమి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి ఈ విధంగా మీరు చేయాల్సి ఉంటుందంటే, ఎవరైతే కొత్త రైతులు ఉంటారో, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, మిగిలినటువంటి ఏదైనా గతంలో సాంకేతిక కారణాల వల్ల pm kisan ఆగిపోయి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు కానీ, వారందరికీ కూడా ఏంటంటే మనకు ఈ యొక్క pm kisan ఇరవై విడతకు సంబంధించి అప్లై చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించిందనమాట. మరి ఈ నెల ముప్పై నుంచి అవకాశం కల్పిస్తామన్నారు, అదేవిధంగా అవకాశం కల్పించారు. మరి మీరు ఏవైతే అంటే నిన్న ముప్పై నెలల నుంచి నిన్న మార్చి ముప్పై నుంచి అవకాశం ఇచ్చారు. మరి ఏప్రిల్ నెల మొత్తం కూడా మీరు అప్లై చేసుకుంటే మే మొదటి వారంలో మనకు ఈ pm kisan ఇరవై విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఇరవై విడత నుంచి కూడా pm kisan సాయాన్ని పదివేల రూపాయలకు పెంచుతామంటున్నారు. మరి ఇరవై విడత pm kisan సాయం రావాలంటే ఏం చేయాలని చూస్తే మనకు పదివేల రూపాయలు కూడా పెంచుతున్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్కు అప్లై చేసుకోవాలి. మరి పీఎం కిసాన్కు కొత్త రైతులు మాత్రమే, పాత రైతులు ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదు. పాత రైతులు ఏదైనా ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి పీఎం కిసాన్కు కొత్త రైతులు ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే మీరు నేరుగా మీ సేవ కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఏపీలో ఉన్న రైతులు కానీ తెలంగాణలో ఉన్న రైతులు కానీ. మరి ఏ ఏ ప్రూఫ్స్ కావాలి, ఏ ఏ జిరాక్స్లు కావాలని చూస్తే తప్పకుండా మీ వన్ బి జిరాక్స్ కావాలి, మీ భూమి యొక్క వన్ బి జిరాక్స్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఫోన్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అయి ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ మీకు తప్పనిసరిగా ఉండాలన్నమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ pm kisan రిజిస్టర్ అయిపోతుంది. తర్వాత మీకు ఇరవై విడత నుంచి కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి అంతేకాకుండా ఈ పీఎం కిసాన్కి సంబంధించి ఇంట్లో కూర్చొని కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఇంట్లో కూర్చొని మీకు గనక తెలిస్తే మీరు నేరుగా గూగుల్లో pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి ఈ pm kisan వెబ్సైట్ పైన క్లిక్ చేసి మనకి ఇక్కడ మీరు మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా ఎంటర్ చేసి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి pm kisan కొత్త రిజిస్ట్రేషన్ కూడా మీరు ఈ విధంగా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఇరవై విడత నుంచి డబ్బులు పొందాలి అంటే మనకు మీరు పీఎం కిసాన్కు కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు అప్లై చేసుకుంటేనే మీ అర్హతలను బట్టి మీకు యొక్క pm kisan సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాలని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి దీంతో పాటుగా మనకి ఇప్పటికే pm kisan పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైనా రాకుండా ఉంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ అప్పటికే డబ్బులు పడకుండా ఉంటే మీకు ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి pm kisan వెబ్సైట్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే బెనిఫిషరీ లిస్టు అంటే మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. అర్హుల లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే దాని గురించి ఆ వీడియోలు చూసి కూడా మీరు అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పి తెలుసుకోండి. అర్హుల లిస్టులో కనుక పేరుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ అర్హుల లిస్టులో కనుక పేరు రాకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి pm kisan సాయాన్ని ఇరవై విడత నుంచి కూడా పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఇరవై విడత నుంచి pm kisan సాయాన్ని కనుక పదివేల రూపాయలకు పెంచితే కేంద్ర ప్రభుత్వం మనకు మరి మూడు విడతల్లో ఈ పదివేల రూపాయలు ఎలా జమ చేస్తుందని చూస్తే మనకు ఇరవై విడతలో మూడు వేల రూపాయలు, ఇరవై ఒకటో విడతలో మూడు వేల రూపాయలు, ఇక ఇరవై రెండో విడతలో నాలుగు వేల రూపాయలు, మొత్తం పదివేల రూపాయలను ఈ విధంగా జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ pm kisan సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, pm kisan సాయాన్ని తీసుకోండి. మరి ఈ విధంగా మీరు pm kisan సాయాన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. దాని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కేంద్ర ప్రభుత్వం pm kisan సాయాన్ని అయితే ఇస్తుంది. మరి పదివేల రూపాయలకు పెంచితే మంచిదే కదా రైతన్నలకు. ఇప్పటికే రైతులకు ఇచ్చేటువంటి పెట్టుబడి సాయం పెట్టుబడి సాయం సరిపోక రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇది మంచి అవకాశం pm kisan సాయాన్ని పొందడానికి. మరి రైతులంతా కూడా ఎవరైతే సిద్ధంగా ఉన్నారో, ఎవరైతే ఇప్పటికే అర్హత ఉండి అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా రెడీగా ఉండండి. ఇక అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవి ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు ఒక్కొక్క రైతు కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులను విడుదల చేయడానికి రెడీగా ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వాల తరపున కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు ఈ సాయాన్ని అందిస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా మీకు మేలు చేస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడే వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.